ఎవరి ప్రార్థనలు దేవుడు వింటాడో తెలుసా మీకు? సోదరులారా, సోదరీమణులారా, ప్రభువుని మహిమపరుద్దాం. మన జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక ప్రశ్న ఉంటుంది, నేను చేసే ప్రార్థన దేవుడు వింటాడా? మనం అనుకుంటాం దేవుడు సర్వశక్తిమంతుడు, ఆయన మన గుండె తెలుసుకుంటాడు, కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రార్థన వింటాడు. కానీ బైబిల్ మనకు వేరే విషయమని చెబుతుంది. యెషయా 59:1-2 ఇలా వ్రాయబడింది, యెహోవా చెయ్యి రక్షింపనంత చిన్నది కానీ ఆయన చెవి వినకపోవునంత మూసివేయబడినది కానీ కాదు. అయితే మీ అబద్ధాలు మీకు ఆయనతో మధ్యలో విరోధంగా కలగజేసెను. దీనిని బట్టి మనకు అర్థమవుతుంది, దేవుడు తన ప్రజల ప్రార్థనలు వినాలంటే కొన్ని నిబంధనలు ఉన్నాయి. 1, శుద్ధ హృదయంతో ప్రార్థన. కీర్తనలు 34:15 చెబుతుంది, నీతిమంతుల ప్రార్థన యెహోవాకు ప్రీతికరమైంది. ప్రభువు మన హృదయాన్ని పరిశీలిస్తాడు. మన మాటల కన్నా మన హృదయం ఆయనకు ముఖ్యమైంది. మనం నటనతో, బాహ్య రూపంతో ప్రార్థిస్తే ఆయన వినడు. కానీ సత్యసంధ హృదయంతో పిలిచిన వాణ్ణి తప్పకుండా వింటాడు. ఉదాహరణకు హన్నా, సమూయేలు 1వ అధ్యాయం. ఆమె వచనాలతో పెద్దగా మాట్లాడలేదు, కానీ తన హృదయాన్ని కార్చి పెట్టింది. దేవుడు ఆమె ప్రార్థన విన్నాడు మరియు సమూయేలు అనే ప్రవక్తనిచ్చాడు. 2, పశ్చాత్తాపం ఉన్న ప్రార్థన. యేసు ఒక ఉదాహరణ చెప్పాడు. పరిసయ్యుడు మరియు సుంకపు వసూలుదారుడు మందిరంలో ప్రార్థించారు. పరిసయ్యుడు తనను పొగుడుకున్నాడు, కానీ సుంకపు వసూలుదారుడు చెబుతున్నాడు, దేవుడా, నేను పాపిని, నన్ను కరుణించు. ఆ సులభమైన పశ్చాత్తాపపు ప్రార్థన దేవుని హృదయాన్ని కదిలించింది. దావీదు పాపం చేసినప్పుడు 51వ కీర్తనలో రోదించాడు, కృపాపూర్ణుడా, నాకు కరుణ చూపుము. అలాంటి పశ్చాత్తాప ప్రార్థన ఎప్పటికీ తిరస్కరించబడదు. 3, విశ్వాసంతో ప్రార్థన చేసిన ప్రార్థన. యాకోబు 1:6 చెబుతుంది, సందేహం లేక విశ్వాసంతో అడగవలెను. ప్రార్థనలో విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా చేసిన ప్రార్థన గాలిలో ఎగిరే మాటలే. ఉదాహరణకు రక్త ప్రసరణ జరిగిన వ్యాధిగ్రస్తురాలు యేసు వస్త్రపాంచును తాకినా నేను స్వస్థపడగలను అనే విశ్వాసం చూపింది. ఆమె విశ్వాస ప్రార్థనకు యేసు సమాధానం ఇచ్చాడు. 4, దేవుని చిత్త ప్రకారం చేసిన ప్రార్థన. యోహాను 5:14 ఇలా చెబుతుంది, మనము ఆయన చిత్త ప్రకారం ఏదైనా అడిగిన యెడల ఆయన మన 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 విన్నపములను ఆలకించుచున్నాడని మనకు ధైర్యం ఉన్నది. అనగా మన కోరికల కోసం కాకుండా దేవుని చిత్త ప్రకారం అడిగినది ఆయన తప్పక ఇస్తాడు. ఉదాహరణకు యేసు గెత్సెమనే తోటలో ప్రార్థించాడు.
తండ్రి, ఈ పాత్ర నన్ను దాటిపోవునట్టు చెయ్యుము, అయితే నా చిత్త ప్రకారం గాక నీ చిత్త ప్రకారమే జరుగునుగాక. 5. క్షమించే హృదయంతో చేసిన ప్రార్థన. మార్కు 11:25 చెబుతుంది, మీ ప్రార్థనలో నిలిచినప్పుడు మరి ఎవ్వరి మీదైనా మీకున్న పగను క్షమించుడి. మనకు ఇతరులపై ద్వేషం, క్షమించమని మనసు ఉంటే దేవుడు మన ప్రార్థన వినడు. ఎందుకంటే దేవుడు క్షమాపరుడు. ఆయన తన పిల్లల దగ్గర కూడా అదే ఆశిస్తాడు. అందువల్ల సోదరులారా, ఎవరి ప్రార్థనలు దేవుడు వింటాడో? శుద్ధ హృదయంతో చేసేవారిని, పశ్చాత్తాపంతో చేసేవారిని, విశ్వాసంతో చేసేవారిని, దేవుని చిత్త ప్రకారం చేసేవారిని, క్షమించే హృదయంతో చేసేవారిని, అలాంటి వారి ప్రార్థనలు దేవుడు వింటాడు. మనకు అనిపించవచ్చు, నేను బలహీనుని, నేను పాపిని, నా ప్రార్థన వింటాడా? అవును, మీరు నమ్మకంతో ఆయన పిలిచిన దేవుడు తప్పకుండా వింటాడు. యిర్మీయా 33:3 చెబుతుంది, నన్ను పిలిచిన యెడల నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. కాబట్టి మనం ఈ రోజు నుండి మన హృదయాలను పరిశీలిద్దాం. పశ్చాత్తాపంతో ఆయనను పిలుద్దాం, విశ్వాసంతో అడుగుదాం. అప్పుడే దేవుని చెవులు మన పిలుపుకి తెరవబడతాయి. సోదరులారా, సోదరీమణులారా, దేవుడు ప్రతి ఒక్కరి మాట వింటాడు అని మనం ప్రశ్నించుకుంటాం. బైబిల్ స్పష్టంగా చెబుతుంది, దేవునికి భయపడే వారి ప్రార్థనలు దేవుడు వింటాడు. పాపంలో నడుస్తూ దేవుని పేరు పిలిచే వారి స్వరాన్ని ఆయన వింటాడా? లేదు. యెషయా 59:2 చెప్పబడింది, మీ అబద్ధాలు మీ పాపాలు నేను దేవుని నుండి వేరు చేశాయి, మిమ్మల్ని దేవుని నుండి వేరు చేశాయి. కానీ పశ్చాత్తాపంతో, నిజాయితీతో, వినమ్రతతో ప్రార్థించే హృదయాన్ని దేవుడు ఎప్పటికీ తిరస్కరించడు. దావీదు రాజు చేసిన పాపం ఎంత పెద్దది అయినా నేను నీకు వ్యతిరేకంగా పాపం చేసినని రోధించగా దేవుడు విన్నాడు. కాబట్టి ప్రభు వింటాడు, ఎవరి ప్రార్థనలో తోసిపెట్టడు. ప్రార్థన మనం చేసే మాటలు కాదు, మన హృదయ గాత్రం. అది నిజమైనదిగా ఉంటే స్వర్గద్వారాలు తెరవబడతాయి. పశ్చాత్తాపంతో కన్నీళ్లు కార్చేవారి ప్రార్థన దేవుడు వింటాడు. దేవునికి భయంతో నడిచేవారి ప్రార్థనలు వింటాడు. కాబట్టి ప్రభువు వింటాడు. ఎవ్వరి ప్రార్థన తోసిపుచ్చేవాడు కాదు మన ప్రభువు. ఆమేన్.